ఎట్టకేలకు అమరావతిలో ఏపీ రాజధాని అమరావతిలో రాష్ట్ర ప్రభుత్వం క్లియర్ జీవో అయితే జారీ చేసింది. రాజధాని అమరావతిలో చేపట్టాల్సిన పనులకు ఆమోదం తెలుపుతూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. సిఆర్డీఏ ఆమోదించిన 20 సివిల్ పనులకు ఆమోద ముద్ర వేస్తూ ఉత్తర్వులు అయితే ఇచ్చింది. రాజధాని పరిధిలో చేపడుతున్న 20 సివిల్ పనులకు 11,467 కోట్ల మేర వ్యయమవుతుందని ప్రభుత్వం పేర్కొంది. ప్రపంచ బ్యాంకు, ఆసియా అభివృద్ధి బ్యాంకు సంయుక్తంగా ఇవ్వనున్న రుణంతో ఈ పనులు చేపట్టేలా ప్రభుత్వం కార్యాచరణ చేపట్టింది. గెజిటెడ్, నాన్ గెజిటెడ్ అధికారులు, ఉద్యోగుల నివాసాలు, అపార్ట్మెంట్లు, ఐఏఎస్ అధికారులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల నివాసాలు నిర్మాణం పూర్తికి నిధులైతే విడుదలకు ఆమోదం తెలిపింది. న్యాయమూర్తులు, మంత్రులు, సీనియర్ ఐఏఎస్ అధికారులు బంగ్లాల నిర్మాణం కోసం నిధులు మంజూరుకు ఆమోదముద్ర వేసింది. ప్రభుత్వ కాంప్లెక్స్ నిర్మాణంలో భాగంగా సచివాలయ టవర్లు, అసెంబ్లీ, రాజధాని పరిధిలో మౌలిక సదుపాయాల నిర్మాణం కోసం కూడా ఈ నిధులు అయితే కేటాయించబోతున్నారు. ఇక హ్యాపీ నెస్ట్కు 984 కోట్లు కూడా కేటాయించారన్నమాట. అమరావతిలోని కొండవీటి వాగు, పాలవాగు వెడల్పు చేయడంలో పాటు శాఖమూరు, నీరుకొండ వద్ద రిజర్వాయర్ నిర్మాణం కూడా సిఆర్డీఏ 1,585 కోట్లు వెచ్చించనుంది. హ్యాపీనెస్ట్ ప్రాజెక్టులో భాగంగా 12 టవర్లతో 1200 అపార్ట్మెంట్లు నిర్మాణం కోసం కూడా దాదాపు 1000 కోట్లు అయితే కేటాయించింది. సో ఈ విధంగా అన్ని పనులకు సంబంధించి కూడా నిధులు అయితే విడుదల చేశారనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.